నమస్తే. ఇవన్నీ కొన్ని పాత కొత్త నగలండి. ఈ బ్యాంగిల్స్ చూడండి, ఇవి లేటెస్ట్ మోడలే. మీ అందరికీ తెలుసు, గత 10 ఏళ్ల నుంచి ఈ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ బాగా ట్రెండింగ్గా ఉన్నాయి. ఇవి ఒక్కొక్క గాజు 10 గ్రాముల నుంచి 15 గ్రాముల లోపు చేయించుకోవచ్చండి. మీకు అందరికీ తెలుసు, పలకసర్లు చాలా పాత నగలు, పాతవి ఇవి. ఆ బాల్ చేయటానికి కూడా ఒక్కొక్క బాలు సరిసమానంగా అన్ని వైపులా ఆ పలకలు రావటానికి చాలా కష్టపడతారండి. మేకింగ్ ఛార్జ్ అయితే మరి అప్పట్లో ఎలా ఉండేదో ఇప్పుడైతే కొంచెం ఎక్కువగానే తీసుకుంటారు. ఇవి హ్యాండ్మేడ్ జ్యువెలరీ. ఇవి కూడా చూడండి, పలకసర్లతో ఒక ఫ్యాన్సీ హారం అన్నమాట. ఇది ఒక పాత ముత్యాల హారం. ఇవి కూడా పాత మోడల్ పలకసర్లు తీసుకొని ఇలా హారం చేయొచ్చు అనే దానికోసం ఈ మోడలు. ఇవి కూడా చూడండి, ఇవి లేటెస్ట్గా రీడిజైన్ చేసుకున్నారు. కొంతమంది కావాలని ట్రెడిషనల్గా చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. మరాఠీ వాళ్ళకి మన సైడ్ కూడా రాయలసీమలో అన్ని చోట్ల చూస్తూ ఉంటామండి పలకసర్లు, పాత తరం నగ అని మీ అందరికీ తెలుసు. ఈ బ్యాంగిల్స్ చూడండి, లేటెస్ట్గా చేయించుకుంటున్నారు అండ్ ఎప్పటి నుంచో ఉన్న మోడల్స్. ఈ ఒక్కొక్క గాజు అండి 15 గ్రాములులో చేయించుకున్నారు, అంటే 30-60 గ్రాములు అనమాట ఫస్ట్ పిక్చర్లో. సెకండ్ కూడా చూడండి, అది మన సైజుని బట్టి మనం చేయించుకున్న వెడల్పుని బట్టి కూడా గ్రాములు వస్తాయి. ఇవి లేటెస్ట్ మోడల్ అండి. ఈ బ్యాంగిల్స్ చాలామంది చేయించుకుంటున్నారు ఇవాళ రేపు. ఈ రాళ్ళవి పాతవే కానీ లేటెస్ట్గా చేయించుకున్న మోడలు. రాళ్ల గాజులండి మనకి 15 నుంచి 20, 25, 30 వరకు పడతాయి. రాళ్ల గాజులు అంత తక్కువ వెయిట్లో రావండి. ఇంకా సాలిడ్గా చేయించుకోవాలంటే ఇంకా ఎక్కువ బంగారమే పడుతుంది. ఈ బ్యాంగిల్స్ కూడా చూడండి, మీ అందరూ చూసే ఉంటారు. ఇవి కూడా లేటెస్ట్ బ్యాంగిల్స్. ఈ హారం చాలా లైట్ వెయిట్లో చేయించుకోవచ్చు అనే దానికి ఎగ్జాంపుల్ కోసం పెట్టాను. ఇది పాత నెక్లెస్ అండి. ఈ మోడల్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. సెకండ్ది కూడా ఒక 10 సంవత్సరాల నుంచి ఇలాంటి మోడల్స్ అన్నీ చేయించుకుంటూ ఉన్నారు. ఇవి చూడండి, ఈ నెక్లెస్లు కూడా మనకి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి తక్కువ వెయిట్ నుంచి ఎక్కువ వెయిట్లో, అంటే మనం ఎంచుకున్న మోడలు మనం పెట్టే బంగారాన్ని బట్టి. ఈ నెక్లెస్ మీ అందరికీ తెలుసు. ఈ గాజులు కూడా అంటే ఇవి పాత మోడలే కానీ మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. కొంచెం బోల్గా చేయించుకునే వాళ్ళు, హెవీ వెయిట్ పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే 12 గ్రాముల నుంచి స్టార్టింగ్ చేయించుకోవచ్చు. ఇవి సూత్రాలు భలే అనిపించాయండి. ఇవి మంగళసూత్రాలు ఉన్నా లేకపోతే నల్లపూసల్లో చేయించుకున్నారా అని అడిగాను, అక్కడ పెట్టి ఉంటే ఇవి నల్లపూసల్లోకి చేయించుకున్నారంటండి. చాలా బాగున్నాయి చూడండి. ఇది పాత నెక్లెస్, ఆ మోడల్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. అడ్డిగా దానికి ఈ లాకెట్ బాగుందనిపించిందండి, అందుకని నేను పిక్చర్ తీసుకొని పెట్టాను.
ఈ మోడల్ కూడా మీరు చూసే ఉంటారు, కాకపోతే బాగుందని చూస్తారు అందరూ అని పెట్టాను. ఇవండి పెళ్లి కూతురికి చేయించారనమాట. చూడండి, ఇంత తక్కువ బంగారంతో, అంటే నెక్లెస్ ఇంకా లైట్ వెయిట్లో, హారం ఇంకా తక్కువగా ఇలా చేయించుకోవచ్చు. చూడండి సెట్టు ఎవరైనా మనం ఒక 50 గ్రాముల్లో ఒక పెళ్లి కూతురికి సెట్ కావాలంటే హారం ఒక 20 గ్రాములు, నెక్లెస్ ఒక 15 గ్రాములు, మనకి ఇంకా నాన్తాడు, ఇయర్ రింగ్స్ ఎట్లా ఒక 60 గ్రాముల్లో చేయించుకోవాలి అనేవాళ్ళు ఇలా ప్లాన్ చేసుకోండి. చూడండి ఈ సెట్స్ అలాంటివే. ఇవైతే చాలా లైట్ వెయిట్లో పెళ్లి కూతురికి చేయించగలిగే హారాలన్నమాట. ఇలాంటివి ఎంచుకోండి, పిచ్చి నగల బదులు నేను ఇలాంటివి ఎంచుకోండి. ఇది మీకు 15 గ్రాములు 20 గ్రాముల్లో కూడా ఒక మంచి హారం వస్తుంది. 15-20 గ్రాములు అంటే చూడండి మనకి ఎంత మనీ పడుతుంది. చక్కగా ఆ 1 గ్రామ్ వాటి బదులు ఇలాంటివి ట్రై చేయండి అని చెప్తున్నానండి. నచ్చే వాళ్ళ కోసం, నచ్చని వాళ్ళు నేను ఏమీ చేయలేనండి. Thank you.